రేపే bhudavaram, janavari ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర ప్రారంభం. కనుక ఈ ఒక్క పదార్థాన్ని తింటే గనక సంవత్సరం అంతా డబ్బే డబ్బు. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. మరి janavari ఒకటవ తారీఖు bhudavaram రోజున రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర ప్రారంభం రోజున మనం ఏం అంటే ఏ పదార్థాన్ని తినాలి, అంతటి లక్ష్మీ లక్ష్మీ ప్రదమైనటువంటి పదార్థం ఏమి
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం సహజంగా ఏదైనా శుభకార్యాలు జరిగినా లేదా శుభకార్యాలు జరిగినప్పుడు కూడా కొన్ని పదార్థాలను, ప్రత్యేకించి కొన్ని పదార్థాలను తినటం ఆల ఆనవాయితీ. ఇలా కొన్ని పదార్థాలు తినటం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సంవత్సరమంతా బాగా కలిసి వస్తుంది. ఎప్పుడైనా సరే నూతనంగా సంవత్సరం ప్రారంభమయ్యినటువంటి రోజున లక్ష్మీదేవితో పాటు సకల దేవతలను పూజించటం అలవాటు. దేవానుదేవతలను పూజించటం వల్ల వారి అనుగ్రహంతో సంవత్సరమంతా కలిసి వస్తుంది అని నమ్మకం. అంతేకాదు, మనకు సంవత్సరంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని, అనారోగ్య సమస్యలు ఉండవు అని, కుటుంబంలో సంతోషం నెలకొంటుంది అని మనం నమ్ముతూ ఉంటాము. ఎప్పుడైనా నెల ప్రారంభమైనప్పుడు కూడా ఉదయం లేవగానే ఎవరి ముఖాన్ని అంటే ఎవరి మొహాన్ని చూసినా సరే కొన్నిసార్లు అంటే వీరి ముఖాన్ని చూసాము, మనకు నెల మొత్తం ఎలా ఉంటుందో ఏమో అనుకుంటూ ఉంటారు. అలాంటిది సంవత్సరం ప్రారంభం రోజున ఎంతో నియమనిష్టలతో ఉంటూ ఉంటాము. ఉదయం లేవగానే కొన్నింటిని చూడటం, అలానే దేవతలను పూజించటం, అలానే కొన్ని తీపి పదార్థాలను వండటం, తినటం చేస్తూ ఉంటాము. అందులో కొన్ని ప్రత్యేకమైనటువంటివి తినటం వల్ల సంవత్సరం అంతా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, కొన్ని తినకూడదు కూడా. అందులో మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఎందుకంటే సంవత్సర ప్రారంభం పవిత్రమైనటువంటిది. ఆ రోజున చేసే ప్రతి పని కూడా చుట్టే ఒక స్త్రీకారం అని చెప్పుకోవచ్చు. ఆ రోజున మనం ఏది మొదలుపెట్టినా సంవత్సరం మొత్తం కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సర ప్రారంభం రోజున పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. అవి ఏమిటి అంటే జుట్టు కట్ చేయటం, గోర్లు కట్ చేయటం, పాలు, పెరుగు, పంచదార, బెల్లం వంటివి ఇతరులకి సంధ్యా సమయంలో దానంగా ఇవ్వటం. అలానే అంటే ఊరికనే ఇచ్చినా సరే అది మంచిది కాదు, లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. కనుక ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. అలానే janavari ఒకటవ తారీఖు bhudavaram రోజున ఉదయం నిద్ర లేవగానే రెండు అరచేతులను ముందుగా చూసుకొని మీ దగ్గర ఏదైనా బంగారు కాయిన్ ఉంటే ఆ కాయిన్ని చూడండి. ఇలా చూడటం వల్ల సంవత్సరం అంతా డబ్బు, బంగారం బాగా కలిసి వస్తుంది. క్రూర మృగాల జంతువుల ఫొటోస్ని అస్సలు చూడకూడదు. చాలామంది బెడ్రూమ్లో క్రూర మృగాల జంతువుల ఫొటోస్ని పెట్టుకుంటూ ఉంటారు. ఉదయం లేవగానే వాటిని చూస్తూ ఉంటారు. అలా చేస్తే గనక వారి ఇంట్లో డబ్బు నిలవదు. ఎప్పుడూ గొడవలు అవుతూనే ఉంటాయి. అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తాయి. శని బాధలు వెంటాడుతాయి. ఏది చేసినా కలిసి రాదు. ఇలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. కానీ వారికి ఏదో దృష్టి దోషం తగిలింది అని లేదా ఇంకేదో చెడు గాలి, చెడు ప్రయోగాలు వారిపైన జరిగాయి అని అనుకుంటూ ఉంటారు. నిజానికి వీరు చేసినటువంటి పొరపాటు ఇది. ఉదయం లేవగానే మనం చూసేటటువంటి కొన్ని శుభప్రదమైనటువంటి వస్తువులను చూడటం వల్ల ఆ రోజు మొత్తం కూడా మనకు శుభప్రదంగా గడిచిపోతుంది. అలానే సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా గడిచిపోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలి అన్నా, సంవత్సరం మొత్తం కూడా ధనాన్ని సంపాదిస్తూనే ఉండాలి అన్నా ఉదయం నిద్ర లేవగానే పాలిచ్చే గోమాత విగ్రహాన్ని కానీ, లేదా రెండు అరచేతులను కానీ, బంగారు కాయిన్ని కానీ, లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ, లేదా కొబ్బరికాయను కానీ, వెలుగుతున్న దీపాన్ని కానీ చూడాలి. ఇలా చూడటం లేదా ఎర్రటి పుష్పాలను చూడటం కానీ చేస్తే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తిగా డబ్బుకి లోటు లేకుండా ఆనందంగా జీవిస్తారు అని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి అదృష్టం రాజయోగంతో రాజ్యం ఏలుతారు అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర ప్రారంభం janavari ఒకటవ తారీఖున ఈ ఒక్క పదార్థాన్ని తినటం వల్ల సంవత్సరం అంతా మనకు బాగా కలిసి వస్తుంది. ఎప్పుడైనా శుభకార్యాలప్పుడు మనం తీపి పదార్థాన్ని తింటూ ఉంటాము. ఎందుకంటే ఇంకా ఇంకా అలాంటి ఎన్నో శుభవార్తలు వినాలి అని మనం మన నమ్మకం. అలానే మనకు తీపి పదార్థానికి శుభకార్యానికి దగ్గరి సంబంధం ఉంటుంది అని కూడా శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎక్కడ శుభకార్యమైనా తీపి పదార్థం తప్పకుండా ఉండవలసిందే. ఎందుకంటే ఇంకా అలాంటి ఎన్నో తీపి శుభవార్తలు వినాలి అని మనం తీపి పదార్థాన్ని తింటూ ఉంటాము. అలానే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర ప్రారంభం రోజున ఈ ఒక్క పదార్థాన్ని తినండి. ప్రత్యేకించి ఈ పదార్థాన్ని తినటం వల్ల మీ ఇల్లు పెరుగుతూనే ఉంటుంది. సంవత్సరం అంతా మీ ఇంట్లో డబ్బు అనేది ఖచ్చితంగా ఉంటుంది. డబ్బుకి లోటు అనేది ఉండదు. మరి ఏ పదార్థం తినాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర ప్రారంభం janavari ఒకటవ తారీఖు బుధవారంతో కలిసి వస్తుంది. ఇలా బుధవారంతో కలిసి వచ్చినటువంటి రోజున ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహం కూడా లభిస్తుంది. వారి ఇద్దరి అనుగ్రహంతో సంవత్సరం అంతా డబ్బుకి లోటు లేకుండా జీవించగలం. ఇక ఆ పదార్థం ఏమిటో కూడా తెలుసుకుందాం. అలానే సంవత్సర ప్రారంభం రోజున చేసే దాన ధర్మాలు, పూజలు, పుణ్య కార్యక్రమాలు సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. అంతేకాదు, మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తిగా కలిసి రావాలి అంటే ఇలా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర ప్రారంభం రోజున పేదవారికి దానంగా ఏదైనా ఇవ్వండి. ఆహారమైనా డబ్బు అయినా ఏదైనా సరే ఇవ్వండి. అలానే మనకు బుధవారంతో ఈ యొక్క సంవత్సరం ప్రారంభమవుతుంది కనుక బుధగ్రహానికి చాలా ఇష్టం. బుధగ్రహం యొక్క అనుకూలత ఉంటే జీవితంలో అన్నీ కూడా సాధించగలం. మరి బుధగ్రహం యొక్క అనుకూలతను పొందాలి అన్నా సరే తప్పకుండా అంటే ఈ పసుపుతో పరిహారం చేయవలసి ఉంటుంది. పసుపు బుధగ్రహానికి చాలా ఇష్టం కనుక పసుపుతో పరిహారం చేయాలి. కొద్దిగా పసుపుని తీసుకొని ఆ పసుపుని సకల దేవతలకి సమర్పించాలి. మిగిలినటువంటి పసుపుతో మనం ఖచ్చితంగా అంటే కాళ్ళకి రాసుకోవటం కానీ లేదా ముఖానికి రాసుకోవటం కానీ చేయాలి. ఇలా చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక అదేవిధంగా మరి ఏ పదార్థం తినాలి అంటే గనక ముందుగా పెరుగుని తీసుకోవాలి. పెరుగు ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండాలి. పెరుగు ఎప్పుడు ఇంట్లో ఉండటం వల్ల ఇల్లు పెరుగుతూ ఉంటుంది అని, ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని, అలానే అలాంటి ఇంట్లో ఎప్పుడు పెరుగు ఉండేటటువంటి ఇంట్లో డబ్బుకి లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ఇలా డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అంటే పెరుగుని తీసుకొని పెరుగులో కొద్దిగా పంచదారను కలపాలి. అందులో కొన్ని దానిమ్మ గింజలను వేయాలి. దానిమ్మ గింజలు లక్ష్మీప్రదమైనటువంటివి. దానిమ్మ పండు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక పెరుగులో దానిమ్మ గింజలను వేసి అందులో కొద్దిగా చక్కెరను వేసి బాగా కలిపి ఆ యొక్క పదార్థాన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. డబ్బు రావాలి అని వేడుకోండి. తరువాత ఆ పెరుగుని మరియు దానిమ్మ గింజలను తినండి. మీరు నమస్కరించుకొని మీరు తిని ఇంట్లో ఉండే వారికి కూడా పెట్టండి. అప్పుడు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీపైన సంవత్సరం అంతా ఉంటుంది.
అంతేకాదు, సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు డబ్బు బాగా కలిసి వస్తుంది. మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇంకా ఇంకా ఎదుగుతూనే ఉంటారు. ఎదగటానికి ఎన్నో అవకాశాలు ఎదురవుతాయి. మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కంటే కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనే అధికంగా గొప్ప ఫలితాలను సాధిస్తారు. దరిద్ర బాధలు దరిదాపుల్లో కూడా ఉండవు. అంతేకాదు, వారు ఖచ్చితంగా మంచి ధనవంతులుగా నిలుస్తూ ఉంటారు. తెలుసుకున్నారు కదా, Repu janavari ఒకటవ తారీఖు bhudavaram రోజున మనం ఏ పదార్థాన్ని తినటం వల్ల సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహంతో కరుణా కటాక్షాలతో సంతోషంగా జీవిస్తాము అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.